ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ ఐదవ రోజు పాసురములో గోదాదేవి ఇలా చెప్తోంది. కర్మ సందోహము మోక్షప్రాప్తికి ప్రతిబంధకము కదా. అనేక జన్మలను పొందటానికి కారణం కర్మలే. కావున వీటిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లనా భగవద్ధ్యానము, భగవత్సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకొనుటకు సులభతర మార్గములు. మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణ పరమాత్మ. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించినాడు. భగవత్ సంబంధము ఎడతెగనట్టి మధురకు ప్రభువే. యమునా నదీ తీరమందున్న గొల్లకులమున జన్మించి ఆ గొల్లకులాన్ని ప్రకాశింపజేసినాడు. గొల్లకుల మాణిక్య దీపము తల్లి యశోదా గర్భమును కాంతివంతమునర్చినటువంటి దామోదరుడు, దామము ఉదరమునందు ధరించినటువంటి వాడు. వ్రతకారణముగా శ్రీకృష్ణుని చేరి మనము ఇతరములైన కోరికలేవి కోరక పవిత్రమైనటువంటి మనస్సుతో స్వామికి పూలను అర్పించి నమస్కరించి నోరార అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఆగామి పాపములను తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తనం చేయటం వలన పాపములన్నీ అగ్నిలో పడినటువంటి దూదివలే భస్మమైపోయేవే కదా. కావున స్వామి యొక్క తిరునామములను మనము అనుసంధానించదము అని గోదాదేవి గోపికలతోటి తెలియచేయుచున్నది. ఆండాళ్ తిరువడిగళే శరణం.
மாயனை மன்னு மடமதுரமயந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தனில் தோன்னும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழியும் புகுதுருவா நின்னிரவும் தீனில் தூஷாகும் செப்பேலோரும்பாவாய்.